తరపున వారికి స్వాగతం తెలియజేస్తున్నాము. మరి వారితో పాటు మన పటాన్ చెరువు డిఎస్పీగా చేసినటువంటి రవీంద్ర రెడ్డి సార్ కూడా వచ్చారు. వారికి కూడా మా యొక్క ఇక్కడ తరపున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
నిరుపేదల గుండె వన్ను మా కాట సీనన్న.
విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఎల్లప్పుడూ, మరి మీ అందరు కూడా ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ మరొకసారి మరి సుధాకర్ యాదవ్ గారికి, మరి శశిధర్ రెడ్డి గారికి, గోపాల్ రెడ్డి గారికి, ఉన్నటువంటి ఆలయ కమిటీ సభ్యులకందరికీ కూడా ఒక్కసారి గట్టిగా మనందరం చప్పట్లతో వారందరూ కూడా అభినంది అభినందించాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
అక్కడి నుంచి ఈ రావణ దహన కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళందరికీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి పక్షాన మేము శుభాశీస్సులు తెలియజేస్తూ ఉన్నాం. మనం అందరము కూడా సుఖంగా ఉండాలంటే శమి వృక్షాన్ని పూజించాలి. భారతీయ సంస్కృతిని, సనాతన ధర్మాన్ని అందరూ కూడా ఆచరించాలి. దాంట్లో భాగంగానే ఈ కార్యక్రమాలన్నీ ఇక్కడ జరుగుతూ శత్రు వినాశని
శని శత్రు వినాశని
అర్జునస్య ధనుర్ధారి
అర్జునస్య ధనుర్ధారి
శివస్య ప్రియదర్శని.
శివస్య ప్రియదర్శిని.
ఆ ఈ మంత్రం చెప్పుకుంటే మీరంతా ధన్యులే. ఎందుకంటే మనము దుష్ట శిక్షణ శిక్ష రక్షణ అనే కోణములో మనం విచ్చేసినాము. దుర్మార్గాన్ని దూరం చేసి మంచిని చెడు చెడు మీద మంచిని విజయాన్ని సాధించినటువంటి శుభవేళ ఇది. ఇటువంటి రోజున మనమందరము కూడా మంచికి చేరువైనటువంటి శుభ సందర్భం ఇది.
నమస్తే. ప్రస్తుతం మనం పటాన్చెరు నియోజకవర్గంలోని బీరంగూడలో ఉన్నాం. బీరంగూడ గుట్ట పైన అత్యద్భుతంగా రావణ దహన కార్యక్రమం అయితే దిగ్విజయంగా ముగిసింది అనుకోవచ్చు. మనతో పాటు పటాన్చెరు ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ గారు ఉన్నారు. చాలా చక్కగా మీ సహకారంతో బీరంగూడ గుట్ట మీద రావణ దహన కార్యక్రమం ముగిసింది. వేలాది మంది భక్తులు చాలా ఆనందోత్సాహంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. మరి వేలాదిగా ఈరోజు ఈ ప్రాంతం ఉన్నటువంటి అనేక కాలనీల నుంచి, గ్రామాల నుంచి మరి ఒక మంచి కార్యక్రమానికి మరి ముఖ్యంగా మనందరం కూడా అభినందించాల్సింది ఉన్నటువంటి ఆలయ కమిటీ సుధాకర్ యాదవ్ వారి బృందానికి, అదేవిధంగా మా శశిధర్ రెడ్డి గారికి వారి బృందానికి, గోపాల్ రెడ్డి గారికి, మరి కమిటీ సభ్యులకి అందరికీ కూడా మరి అందరూ కలిసి సమిష్టిగా ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా నిర్వహించినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, మనందరికీ కూడా తెలుసు మరి ఈరోజు తొమ్మిది రోజుల మరి అమ్మవారిని నిష్టగా మనందరం కూడా పూజలు చేసుకొని మరి అమ్మవారి ఆశీస్సులతో మరి ఈరోజు విజయదశమి సందర్భంగా విజయదశమి శుభాకాంక్షలు వాళ్ళందరికీ కూడా తెలియజేస్తూ, మరి అమ్మవారి ఆశీస్సులు మరి అందరు కూడా సుభిక్షంగా సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని చెప్పి, బిల్లా పాపలతో చల్లగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మరి అమ్మవారిని వేడుకుంటూ మరి ఇక్కడ అందరు కూడా విచ్చేసి అందరు కూడా క్షేమంగా వెళ్ళాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటాను.
అంటే ఎక్కడ ఏ కార్యక్రమం జరిగినా జనాల ఇన్వాల్వ్మెంట్ కొంత తక్కువ ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు స్టేజ్ మీదకి వచ్చే పరిస్థితులు ఉండవు. ఈరోజు ఈ కార్యక్రమంలో సామాన్య జనాలను, చిన్నపిల్లలను, ఆడపిల్లలను స్టేజ్ మీదకి పిలిచి వాళ్ళు ఎంజాయ్ చేసే విధంగా ఏర్పాట్లు చేశారు. అది చాలా హైలైట్ విషయం ఈరోజు.
ఇది ఒక రాజకీయ వేదిక కాదు, ఇది ప్రజల గురించి. ప్రజలు ఇక్కడ మనందరికీ కూడా తెలుసు మరి ఒక ధర్మం అధర్మం మధ్యలో జరిగినటువంటి యుద్ధంలో మరి ఈరోజు రాముడు మరి ఏ విధంగా అయితే మరి ఆ పన్నెండు సంవత్సరాలు వనవాసం పోయినటువంటి సీతను తీసుకురావడానికి ఏ విధంగా అయితే మరి రావణాసురుని దహనం చేసిండో, మరి ఇది ఈ కార్యక్రమం ఇక్కడ ఒక ప్రత్యేకంగా మరి ఆలయం దగ్గర పెట్టాలని చెప్పి ఇది ప్రజలు అందరు ఈ ప్రాంతం చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా రావాలి, వాళ్ళు ఆనందించాలని చెప్పి ఆ సందర్భంగా పెట్టినటువంటిది. కాబట్టి వారందరూ కూడా ఒక ఫ్రీగా ఫ్రీ హ్యాండ్ ఫేర్గా వాళ్ళందరూ కూడా పై పైకి వచ్చి పిల్లలందరూ కూడా ఆటలు పాటలతో చాలా అలరించారు. అందరూ కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి ముఖ్యంగా వీరందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు.
అండ్ చివరిగా నియోజకవర్గ వ్యాప్తంగా ఒక చర్చ జరుగుతుంది, కాటా శ్రీనివాస్ గౌడ్ గారికి ఈ విజయదశమి తర్వాత మంచి రోజులు రాబోతున్నాయి అని చెప్పి. రాబోతున్నాయా? ఎక్స్పెక్ట్ చేయొచ్చా మేమంతా?
కాటా శ్రీనివాస్ గౌడ్ ఎప్పుడు పదవుల గురించి ఆశించినోడు కాదు, ఏదో పదవులు కావాలని చెప్పి ఎప్పుడెప్పుడు తిరిగి కోరుకున్నాడు కాదు. ఎప్పుడైనా కానీ స్ట్రేట్ ఫైట్ చేసిండు. ఈరోజు రాజకీయాలు చూస్తుంటే మనందరికీ అనిపిస్తూ ఉంది, కొంతమంది కొన్ని మాట్లాడొద్దు, సరే మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తా ఉన్నాను. ఈరోజు చూస్తూ ఉంటుంటే, రాజకీయాలు చూస్తూ ఉంటే పబ్లికే చీ కొట్టుకున్నటువంటి పరిస్థితి, రాజకీయ నాయకుల మీద చీ అనేటువంటి పరిస్థితి నడుస్తూ ఉంది. ఈరోజు అనేక రకాలుగా టీవీలో చెప్తా ఉన్నారు, అంటే కళ్ళ ముంగట ప్రజలను మోసం చేసుకుంటా, చేసిన ఓటర్లను మోసం చేసుకుంటా, ఈ బీఫామ్లు మూడు సార్లు ఇచ్చి పార్టీలను మోసం చేసుకుంటా, పార్టీలు మారలే అని చెప్పి చెప్తా ఉంటే ఈరోజు సిగ్గు అనిపిస్తూ ఉంది. ఈరోజు రాజకీయాలు ఎక్కడ పోతున్నాయి, ఎక్కడ దారి తీస్తున్నాయి అని చెప్పి బాధ అనిపిస్తూ ఉంటుంది. ఈ నా దృష్టిలో వాళ్ళు మాత్రం బురదలో పడిన పంది వాళ్ళు ఒకటే అని అనుకుంటాను నేనైతే. నా దృష్టిలో మాత్రం ఆ విధంగా వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇది బాధ అనిపిస్తూ ఉంది. అంటే ఇంత బహిర్గతంగా పబ్లిక్ని ఏదన్నా మనం మోసం చేయొచ్చు అనే విధంగా నడవడం ఈ రాజకీయాలకి, రేపు పొద్దుగాల భవిష్యత్తు రాజకీయాలకి, రేపు యువతరం రాజకీయాలకు రావాలన్నా ఇలాంటి పరిస్థితులు చూస్తుంటే ఎవరు కూడా ముందుకు రాని పరిస్థితి ఉంటుంది. ఎప్పుడైనా రాజకీయ నాయకుడు ఆదర్శంగా నిలబడాలి. రేపు వస్తున్నటువంటి యువతకి, భావితరాలకి ఒక ఐకాన్గా నిలబడాల్సిన పరిస్థితులు ఉన్నటువంటి రాజకీయాలలో మొత్తం కూడా దాన్ని చంపేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
సో చాలా విషయాలు మాట్లాడాలి, ఇది రాజకీయ వేదిక కాదు కాబట్టి రాబోయే రోజుల్లో మాట్లాడదాం. ఈ విజయదశమి తర్వాత కాటా శ్రీనివాస్ గౌడ్ గారిని ఒక మంచి పొజిషన్లో చూడాలని చెప్పి మాతో పాటు నియోజకవర్గ ప్రజలందరూ కోరుకుంటున్నారు. విజయదశమి శుభాకాంక్షలు మీకు. Thank you, thank you very much. తో పాటు ఆలయ కమిటీ చైర్మన్ బైసా సుధాకర్ గారు ఉన్నారు, ఇంకా కమిటీ సభ్యులంతా ఉన్నారు. చాలా చక్కగా అమీన్పూర్ మున్సిపాలిటీ దద్దరిల్లే విధంగా బీరంగూడ భ్రమరాంబ ఆలయం తరపున రావణ దహన కార్యక్రమం చాలా చక్కగా ముగిసింది. ఎట్లా ఉంది ఈ ఏడాది?
మరి ఈ కార్యక్రమము మేము టెంపుల్ చైర్మన్గా ప్రోటోకాల్ ప్రకారము ఇప్పుడున్న ప్రకారము ఎవరు కౌన్సిలర్లు కానీ చైర్మన్లు కానీ ఇంకా ఎవరు లేరు. ఆ ప్రోటోకాల్ ప్రకారము టెంపుల్ చైర్మన్గా మనమే ఉన్నాము కాబట్టి ఈ కార్యక్రమం మనమే చేయాలంటని చెప్పేసి మేము నిశ్చయించుకోవడం జరిగింది. మా టౌన్ అధ్యక్షులు మేము మాట్లాడుకొని మరి ఈ కార్యక్రమము మన ఆధ్వర్యంలో చేయాల్సి వస్తుంది కాబట్టి గతంలో ఇంతకుముందు మున్సిపల్ చైర్మన్లు సర్పంచ్లు ఉన్నప్పుడు చేశారు, ఇప్పుడు ఎవరు లేరు. ఈ కార్యక్రమం ఎవరు చేయడానికి ఇంకా ఎవరు ముందుకు రావట్లేదు కాబట్టి ఎవరు చేయరోమంటని చెప్పేసి మేము ముందుకొచ్చి మరి ఈ కార్యక్రమం చేశాము. ఈ కార్యక్రమానికి మరి ముఖ్య అతిథులు కూడా పటాన్చెరు నియోజకవర్గంలో అందరికీ చెప్పడం జరిగింది. మరి ఇక్కడ అన్ని పార్టీలో అన్ని పార్టీల వాళ్ళని కూడా పిలవడం జరిగింది. వారితో పాటు ఇక్కడ చుట్టుపక్కల అమీన్పూర్ మున్సిపాలిటీలో ఎన్ని కా కాలనీలు ఉన్నాయో అన్ని కాలనీల ప్రెసిడెంట్లకు కూడా చెప్పడం జరిగింది. ఆ కాలనీ ప్రెసిడెంట్లు కూడా రావడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఇంటిమేషన్ ఇచ్చాము, ఫలానా టెంపుల్ పైన కార్యక్రమం రావణదాన కార్యక్రమం జరుగుతుంది, మీరందరూ ఈ కార్యక్రమానికి రావాలి, మా ఆహ్వానం మేరకు మీరు అందరూ వచ్చి ఈ కార్యక్రమం సక్సెస్ చేయాలని చెప్పడం జరిగింది. అందరు రావడం జరిగింది. అదేవిధంగా అన్ని కాలనీలలో కూడా మెసేజ్ పెట్టడము, ఫార్వర్డ్ చేయడము. దీనికి మరి ఈ కార్యక్రమంలో ఆర్కెస్ట్రా తరపున సింగర్గా మౌనిక యాదవ్ను ఆమెను పిలవడం జరిగింది. ఆమెను రావడంతో మరి ఇక్కడ మేము అన్ని గ్రూప్లలో కానీ అందరికీ చెప్పడంతో ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున ప్రజలు రావడం జరిగిందని నేను అనుకుంటున్నాను.
ముఖ్యంగా జనాల గురించి మనం మాట్లాడాలి. చాలా చక్కగా వేలాది మంది ప్రజలు బీరంగూడ గుట్టకు చేరుకున్నారు. ఈరోజు మీరు చేసిన కార్యక్రమంలో ప్రజల్ని కూడా ఇన్వాల్వ్ చేశారు. చాలా చోట్ల కార్యక్రమాలు జరిగితే ఆ బౌన్సర్లు ఆ జనాలను లేకపోతే పిల్లలను స్టేజ్ దగ్గరికి రానివ్వని పరిస్థితి. కానీ ఈరోజు పిల్లల్ని స్టేజ్ మీదకి పిల్ తీసుకొచ్చి చక్కగా వాళ్ళతో ఆట పాట అనేది చాలా అద్భుతంగా సాగింది.
మేము ఈ కార్యక్రమము ఈ స్టేజ్ పైన ఆ ఒక సిస్టమ్ ప్రకారము ఆర్గనైజింగ్ చేయడం జరిగింది. మహిళలు బతుకమ్మ ఆడాలంటే మహిళలు రమ్మంటే ఇంత పెద్ద పబ్లిక్ వచ్చినా సరే మహిళలు రమ్మనంటే మహిళలను కూడా పిలిపించి బతుకమ్మ ఆడడం జరిగింది. చిన్నపిల్లలను కూడా వచ్చి మరి డ్యాన్స్ చేయాలంటే చిన్నపిల్లలను కూడా పిలిపించి చిన్నపిల్లలతో కూడా డ్యాన్స్ చేపించడం జరిగింది. ఈ సభ అధ్యక్షతన ఈ ఆర్గనైజింగ్ అనేది ఒక సిస్టమ్ ప్రకారం చేయడం జరిగింది కాబట్టి ఈ కార్యక్రమం ఆ విధంగా సక్సెస్ అయింది.
అండ్ ఫైనల్గా మున్సిపల్ సిబ్బందితో పాటు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు బాగా సహకరించారు. కాటా శ్రీనన్న ఆధ్వర్యంలో ప్రోగ్రామ్ కూడా చాలా సక్సెస్ అయింది. ఏం చెప్పదలుచుకున్నారు?
మరి మేము ఈ కార్యక్రమం చేస్తున్నామంటని చెప్పేసి పది రోజుల కిందనే మరి మున్సిపల్ కమిషనర్ గారికి కూడా మేము లెటర్ ఇవ్వడం జరిగింది. మేడం మాకు ఇక్కడ సిబ్బంది అవసరం వస్తుంది, మీ సిబ్బందిని అందరినీ మాకు ఇక్కడ ఏర్పాటు చేయండి అంటని చెప్పేసి చెప్పడం జరిగింది. మేడం గారు ఏఈకి ఈఓ కూడా చెప్పడం జరిగింది. ఎంఆర్ఓ గారికి వెళ్ళి ఎంఆర్ఓ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సార్ మా దగ్గర ఈ కార్యక్రమం జరుగుతుంది, మాకు కింద టెంపుల్ కింద మరి పార్కింగ్కు వెహికల్స్ అన్నీ పెట్టి మాకు పార్కింగ్ కష్టమవుతుంది సార్, మీరు కొంచెం మీ సిబ్బందిని పిలిపించి మాకు మా ల్యాండ్ ఏదైతుందో ఆ ల్యాండ్ అంతా క్లియర్ చేయండి అని ఆర్ఐ గారికి ఎంఆర్ఓ గారు చెప్తే వాళ్ళ సిబ్బంది కూడా రావడం జరిగింది. డిఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాము, డిఎస్పీ గారికి కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. వారు కూడా సిఐ గారికి చెప్పి ఆ లెటర్ ఫార్వర్డ్ చేయడం జరిగింది. మరి ఆ విధంగా సిఐ గారు సాయంత్రం ఇక్కడ వరకు ఇప్పటి వరకు ఉండి సిఐ గారు ఈ కార్యక్రమాన్ని మొత్తము ఆయన దగ్గరుండి వాళ్ళ సిబ్బందితోటి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎలాంటి తోపులాటలు జరగకుండా, మరి ఏ ఏదైతే స్క్రీన్ చార్జింగ్ కానీ మరి ఏదైతే దొంగతనాలు కానీ అలాంటి ఏం జరగకుండా వారి దగ్గరుండి వాళ్ళ సిబ్బందితోటి కార్యక్రమాన్ని మాకు సక్సెస్ చేసినందుకు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మరి ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున ప్రజలు విచ్చేయడం జరిగింది. అన్ని కాలనీల నుంచి, మిగతా మండల్లో అమీన్పూర్ మండల్ నుంచి కిష్టారెడ్డిపేట, జాంకంపేట, ఒడిగేపల్లి, సుల్తాన్పూర్, పటేల్గూడ ఇలాంటి గ్రామాలలో కూడా మాకున్న అక్కడ మా కోఆర్డినేటర్ వాళ్ళతో చెప్పి వాళ్ళకి ఫోన్లు చేసి ఆ కాలనీలలో ఆ ఊర్లలో కూడా గ్రూప్లలో ఫార్వర్డ్ చేపించి అందరినీ పిలిపించడం జరిగింది. అలా ఈరోజు ఇక్కడ విచ్చేసిన భక్తులకు, ప్రజలకు అందరికీ విచ్చేసినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మనతో పాటు అమీన్పూర్ మున్సిపల్ అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ నుంచి శశిధర్ రెడ్డి గారు ఉన్నారు. చాలా అద్భుతంగా కాటా శ్రీనన్న సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమం దిగ్విజయంగా ముగిసింది. ఎట్లా అనిపిస్తుంది?
అందరికీ అమీన్పూర్ ప్రజలకు, అమీన్పూర్ కాలనీ అన్ని కాలనీలకు విజయదశమి శుభాకాంక్షలు తెలుపుతూ ఈ కార్యక్రమం మా సీనన్న చేయమన్నాడు అని అందరికీ చెప్పి చేసుడము, ఆయన వెనుకుండి నడిపించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే కాట సీనన్న అంటే జనా మనిషి అంటారు, అందరూ ఒక తీరు ఉంటే సీనన్న ఒక ఒకవైపు ఉంటాడు, ఎందుకంటే జనాల మధ్యలో ఉంటాడు సీనన్న. ఇసోటి కార్యక్రమంకు ఆయన మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషం. ఇవాళ ఈ స్టేజ్లో ఉన్నామంటే మా సీనన్న వల్ల మేము ఇంతవరకు ఎదిగినామని మేము అనుకుంటున్నాము. ముందు ముందు కూడా ఆయన ఎదగాలి, మాకు కూడా మంచిగా ఉండాలని మేము అనుకుంటున్నాం.
మంది వేలాది మంది ప్రజలు ఇక్కడ హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మీరు కూడా చూశారు, ఇంతమంది ప్రజలు బీరంగూడ గుట్ట మీద చాలా తక్కువగా చూస్తూ ఉంటాం, ఉత్సవాలు వచ్చినప్పుడు చూస్తూ ఉంటాం. సో మరొక శివరాత్రిని తలపించే విధంగా ఈరోజు ఈ రావణ దహన కార్యక్రమం జరిగింది.
ప్రతిసారి జరిగే కార్యక్రమము ఒకవైపు, ఈసారి సీనన్న వస్తుండని ఒకవైపు, దసరా సెలబ్రేషన్ అనేది చాలా సంతోషంగా ఉంది మాకు. ఎందుకంటే అన్ని కాలనీలకు మేము అందరికీ ఇన్వైట్ చేసినాము. ప్రతి సొసైటీకి, ప్రతి ఆల్ పార్టీలకు, ఏ పార్టీ అనేది లేదు, అందరికీ పార్టీల పార్టీలకు అతీతంగా ఇన్వైట్ చేసినాం, అందరినీ రమ్మనం. సుమారు రెండు వందల కాలనీ వైపు అందరికీ అందరికీ ఇన్వైట్ చేసి రమ్మన్నాం మేము. అందరికీ పార్టీలకు అతీతంగా పిలిచినాము. అందరు వచ్చినందుకు మాకు చాలా సంతోషం. అన్ని కాలనీలకు మా దసరా శుభాకాంక్షలు తెలుపుతూ అమీన్పూర్ పట్టణానికి, అమీన్పూర్ ప్రజలకు అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
బీరంగూడ గుట్ట మీద అత్యద్భుతంగా రావణ దహన కార్యక్రమం అయితే దిగ్విజయంగా ముగిసిందనుకోవచ్చు. ఈ కార్యక్రమానికి హాజరైన కాటా శ్రీనివాస్ గౌడ్ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుత రాజకీయాలను చూస్తూ ఉంటే, ముఖ్యంగా పటాన్చెరు నియోజకవర్గంలో కొందరి నాయకుల తీరు చూస్తూ ఉంటే ప్రజలు నిజంగా నవ్వుకుంటూ ఉన్నారు అని చెప్పి ఆయన చెప్పే ప్రయత్నం చేశారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మంచి జరుగుతుందని చెప్పి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఒక మంచి నిర్ణయం తీసుకుంటుంది అని చెప్పి ఆయన చెప్పకనే చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ అంజితో గోపికృష్ణ, న్యూస్ సిక్స్టీన్, పటాన్చెరు నియోజకవర్గం నుంచి.